సంఘటన మాకు చెప్తారు. ఏదైనా మాట చెప్తే అది చాలా ప్రమాదం అయిపోతుంది. అందుకే mohammad SAW ఎంత గొప్ప వ్యక్తి, ఆయన ఏమన్నారు, రేపు చెప్తాను లేండి అన్నారు. అల్లాహకు నచ్చలేదు. పదిహేను రోజులు వహీ ఆగిపోయింది. వహీ ద్వారా అల్లాహ్ ఏం చెప్పాడంటే, వలా తకూలన్న లిషైఇన్ ఇన్ని ఫాయిలున్ జాలిక గద్, నువ్వేమైనా పని చేయాలనుకుంటే రేపు చేస్తాను అనొద్దు, ఇన్షాల్లా అను. ఒక్క ఇన్షాల్లా చిన్న మాట అన్నందుకు పదిహేను రోజులు వహీ ఆగిపోయింది. అరవై ఎనిమిదో సూరాలో ఒక కుటుంబ సభ్యులు తన తోటని కోయటానికి వెళ్తారు. వెళ్ళే ముందు ఇన్షాల్లా అన్నారు అంతే. వెళ్ళి రాత్రి రాత్రి తోట కోసి అన్ని చేసేసి మనం వచ్చేద్దాం అని చెప్పి మొత్తం ప్లాన్ చేసుకుంటారు. వలా యస్తస్నూన్ అల్లా అంటున్నాడు, వారు ఇన్షాల్లా అనలేదు. అల్లా తలుచుకుంటే తోట మాది, అన్ని మావి, ఏముంది, ఎవరు ఎవరు మళ్ళా ఎవరి అధికారం, ఎవరి మధ్యలో అవసరం ఏముంది, మా తోట మేము కోసుకుంటాం, ఇన్షాల్లా అనలేదు. వలా యస్తస్నూన్ ఫతాఫ తాయిఫున్ మిన్ రబ్బిక వహుమ్ నాయిమూన్, ఇంకా వాళ్ళు నిద్రలోనే ఉన్నారు, తోట కాలిపోయింది. ఇన్షాల్లా అన్నందుకు చిన్న మాట. కాబట్టి మాట అనేది ఎంత విలువైంది. musa అలైహిస్సలాం ఎవరు అడిగారు, ఏమండి మీకంటే పెద్ద జ్ఞాని ఎవరున్నారు? ఖాల అన ఆలం, నేను అందరికంటే పెద్ద జ్ఞానిని అన్నాడు. అంతే, అంత చిన్న మాట కదా. అన ఆలము అన్నాడు, నేను అందరికంటే పెద్ద జ్ఞాని. అల్లాహకు నచ్చలేదు. వెళ్ళు, రెండు సముద్రాలు కలిసే చోట ఒక వ్యక్తి ఉన్నాడు, ఖిజర్, ఆయన దగ్గర నేర్చు.